హలో అండి అందరికీ, నేను మీ Padma Prasad. అసలు మనం ఎందుకు బతికి ఉంటున్నాము మీకైనా అర్థమవుతుందా అండి? ఒక్కసారి అద్దం ముందు నుంచొని నువ్వు అలా ఆలోచించు, అసలు నేను ఎందుకు బతికి ఉన్నాను, ఏం సాధిద్దామని అనుకుంటున్నారా? నాలాగా మీరు అద్దం ముందు నుంచొని నేను నా పిల్లల కోసం, నా భర్త కోసం, నా ఫ్యామిలీ కోసం, నా ఫ్రెండ్స్ కోసం, నా తోడబుట్టిన వాళ్ళ కోసం ఇలా మీకు నచ్చినవన్నీ చెప్పుకుంటూ ఉంటున్నారా? అబద్ధం, అదంతా తప్పు. మీకు మీరుగా బతకడం నేర్చుకోండి, మీకు మీకోసం బతకడం నేర్చుకోండి, మీరు ఎంతవరకు మీకోసం నేర్చుకోండి. అప్పుడే మనం ఎదుటి వాళ్ళ మీద ప్రేమ చూపించగలుగుతాం, లేదా వాళ్ళు మన మీద చూపించే ద్వేషాన్నైనా కూడా మనం స్వీకరించడానికి రెడీగా ఉంటాం. అంతేగాని గుడ్డిగా అంతా నా నా అన్నామా లాస్ట్లో వాళ్ళు హ్యాండ్ ఇస్తే మనం తట్టుకోలేము కదా.